దేవుని పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా పాటించవలసిన నియమాలు ఇవి. చాలామంది మధ్యాహ్నం పూట పూజ చేస్తూ ఉంటారు. ఇలా ఎప్పుడూ చేయకూడదు. ఉదయం పది గంటల లోపే పూజను ముగించేసుకోవాలి. పది గంటల తర్వాత దీపం వెలిగించకూడదు. స్త్రీలు తలస్నానం చేసి జుట్టు విరవబోసుకొని పూజలు చేస్తూ ఉంటారు చాలామంది. ఇలా కూడా చేయకూడదు. కేవలం క్షుద్ర పూజలునే ఇలా చేస్తారు. వేకువజామునే ఇంటి ముందు శుభ్రం చేసి నీళ్లు జల్లి ముగ్గు పెడితే ఇంట్లో పూజ అప్పుడు చెయ్యాలి. వారంలో ఒక రోజు మాత్రమే, అది కూడా శనివారమే పూజ గది దేవుళ్ళు చిత్రపటాలను శుభ్రం చేసుకోవచ్చు. బుధవారం కూడా చెయ్యొచ్చు. శివపార్వతుల చిత్రపటాలకు కుంకుమ బొట్టు వెంటనే పెట్టకూడదు. విభూతి కానీ గంధం కానీ పెట్టి తర్వాత కుంకుమ పెట్టాలి. పసుపు పువ్వులతో పూజ చేస్తే శివుడికి ఎంతో ఇష్టము, ఫలితం కూడా ఉంటుంది. నలుపు రంగు దుస్తులను ధరించి పూజలు చేయకూడదు. వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా నుదుటన బొట్టుతోనే పూజలు చేయాలి. ఇవన్నీ మన సాంప్రదాయం. మన సాంప్రదాయాన్ని మనం పాటిస్తూ మన ముందు తరాని వాళ్ళకు కూడా మనము మార్గదర్శకంగా ఉండాలి అంటే మనము ఇలాంటి మంచి మంచి పనులు, దైవభక్తి, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తే తర్వాత తరం వాళ్ళు మన్ని ఆచరించి దీన్ని ముందుకు తీసుకువెళతారు మన సాంప్రదాయాన్ని. ఇంకో.